హాయ్, హలో, నమస్తే, welcome to Radha's home delights. దేవి నవరాత్రుల 5వ రోజు ప్రసాదం, లలిత అమ్మవారికి ప్రసాదం దద్దోజనం. దీని కొరకు ఒక బౌల్ తీసుకుని అందులో బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ ఒక కప్పు రైస్ తీసుకున్నాను. అందులో కాస్తంత ఉప్పు వేసుకొని 1.5 కప్పు కర్డ్ వేసుకొని ఇలా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత 1 కప్ ఆఫ్ మిల్క్ వేసుకున్నాను. ఇలా లూజ్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిల్క్ వేసుకోవాలి. తర్వాత దాని కొరకు తాలింపు కొరకు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. అందులో 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మరోసారి ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న జింజరు, జీడిపప్పు పలుకులు వేసుకొని మరోసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న 4 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని మరోసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 4 ఎండుమిర్చి కూడా వేసుకొని మరోసారి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇంగువ వేసుకోవాలి. కాస్తంత ఇంగువ వేసుకొని మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత కాస్తంత కరివేపాకు వేసుకొని మరోసారి కలుపుకున్న తర్వాత కర్డ్ రైస్లోకి ఈ తాలింపు వేసుకొని కాస్తంత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని మరోసారి బాగా కలుపుకోవాలి. ఇలా టెంపుల్ స్టైల్లో దద్దోజనం రెడీ. 5వ రోజు స్కందమాత లలితాదేవికి ఈ విధంగా చేసుకొని ప్రసాదం నైవేద్యం సమర్పిస్తారు. ఇలానే మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.